పెరుగుతో క్యాన్సర్కు దూరం. నోరూరించే వంటకాలు ఎన్నున్నా చివరిగా ఒక్క ముద్ద అయినా పెరుగన్నంతో తినకపోతే మనలో చాలా మందికి ఏదో వెలితిగా ఉంటుంది. నిజానికి ఈ అలవాటు పెద్ద పేగు క్యాన్సర్లని ఇరవై శాతానికి పైగా తగ్గిస్తుందని అమెరికాకు చెందిన మాస్ జనరల్ బ్రిగ్హామ్ అనే ఆరోగ్య పరిశోధనా సంస్థ తేల్చింది. సుమారుగా లక్షన్నర మంది పైన పదేళ్ల పాటు చేసిన పరిశోధనలో తేలిన విషయాలివి. వారంలో కనీసం రెండుసార్లైనా పెరుగు తినే వారిలో పెద్ద పేగుకు సంబంధించిన క్యాన్సర్లు ఇరవై నుంచి ముప్పై శాతం తక్కువగా ఉండడాన్ని శాస్త్రవేత్తలు గమనించారు. ఇందుకు పెరుగులోని లాక్టోబాసిల్లస్ బిఫిడో బ్యాక్టీరియాలే కారణమట. ముఖ్యంగా బిఫిడో బ్యాక్టీరియం మన పేగుల్లో ఉండే ఆరోగ్యకరమైన గట్ బ్యాక్టీరియాకి బలాన్ని చేకూర్చి వ్యాధి నిరోధక శక్తి తగ్గకుండా చూస్తుందట. క్యాన్సర్ కణాల ఎదుగుదలని అడ్డుకునే శక్తి కూడా పెరుగులోని బ్యాక్టీరియాకు ఉందని ఈ పరిశోధనలో తేలింది. అందుకే కనీసం వారంలో రెండుసార్లైనా ఆహారంలో పెరుగును చేర్చుకుంటే క్యాన్సర్ల బారిన పడకుండా ఉండొచ్చని శాస్త్రవేత్తలు అంటున్నారు.